నమస్తే friends, welcome to Blossom channel. ఇది పుదినా రైస్ అండి. పుదినా రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. పుదీనా ఒక కట్ట తీసుకున్నానండి. బాగా ఒలిసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర వేశాను. వేసి రాళ్ళు ఉప్పు వేసి ఒక రెండు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఆకు. రెండు పచ్చిమిరపకాయలు. ఇది బాగా వాష్ చేసి మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని అల్లం కొద్దిగా, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ అల్లం వే కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది ఆ పేస్ట్ లేకుండా. చింతపండు కొద్దిగా, అది మిక్సీకి పట్టుకోవాలండి. ఈ టమోటాలు టమోటాలు మూడు బాగా రాళ్ళు ఉప్పు వేసి కడిగి నీళ్ళన్నీ వంపేసి స్టవ్ పైన వేడి చేసుకోవాలండి. దీనిలో జీలకర్ర కూడా వేస్తున్నాను ఒక స్పూను. ఇది పొట్టు తీసేయాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత పొట్టు తీసి దీన్ని మిక్సీకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పొట్టు తీసేసాను. ఒక టూ మినిట్స్ ఉడికితే బాగా పొట్టు వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది చూడండి. ఇది మిక్సీకి వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొద్దిగా వేయించుకోవాలండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే బాగా టేస్ట్ బాగుంటుంది. చెక్క, లవంగము, యాలకులు ఆల్రెడీ మనం కొట్టి పెట్టుకున్నాం కదా పుదీనా పేస్టు, అది బాగా వేయించాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలి. మంచి స్మెల్ కూడా వస్తుంది వేయిస్తూ ఉంటే. టమోటాలు మూడు ఉడకబెట్టి మిక్సీకి వేసుకున్నాం కదా, అది వేసి కలుపుకోవాలి. ఇలా ఇలా బాగా కొద్దిగా వేగిన తర్వాత బియ్యం అండి, రెండు గ్లాసులు బియ్యము తీసుకున్నాను. బియ్యం కొద్దిగా ఇలా వేయించుకోవాలి. బియ్యం వేయిస్తే బాగుంటుంది బిర్యానీకి కానీ ఇలాంటి రైసులకు కానీ. ఉప్పు తగినంత. అదన్నీ వేయించి ఇలా రైస్ కుక్కర్లో వేసేయాలండి. మామూలు కుక్కర్లో కూడా మనము చేసుకోవచ్చు. రైస్ కుక్కర్లో వేస్తే కొంచెం బాగా వస్తుంది పలపలాని. అంతే అండి. ఒక గ్లాస్కి రెండున్నర గ్లాస్ నీళ్ళు పోసానండి. రైస్ కుక్కర్లో కొద్దిగా వాటర్ ఎక్కువగా వేయాలి. అలా తెలియకపోతే కూడా మనకి వేళ్ళు పెట్టి ఇలా లైను ఉండేట్టుగా పెట్టుకోవచ్చండి. అంతే, పుదినా రైస్ రెడీ. బాక్సులకి చాలా బాగుంటుంది ఇది.